ఏంది? ఏంది? ఏం కావాలా? ఏం కావాలి చెప్పు. ఎందుకు? ఎందుకు? ఎక్కడ పెట్టాలా? ఎక్కడ పెట్టాలా? ఎక్కడ పెట్టాలా? అక్కడ పెట్టాలా? ఆడ పెడితే ఆడ కూర్చుంటావా? ఆడ కూర్చుంటావా? ఆ? ఆ? తీ. ఇది ఏడ పడుతుంది చెప్పు, ఏడ పడుతుంది? నేను ఎత్తిన పెడతారా? చెప్పు, ఎట్లా పెట్టాలా? చూడు, కింద పడిపోతుంది చూడు. పెట్టలే నాన్న, ఇక్కడ పెడతాను, కూర్చో. ఏడు కూర్చో, ఇక్కడ కూర్చో, ఏడు కూర్చో. ఏం కావాలా? ఏం కావాలా? ఏం కావాలా? అక్కడ పెట్టాలా? లిల్లీ లిల్లీ.
మా వాడు పడుకో ఉంటే వాడిని లేపడానికి చూడండి శత విధాలా ప్రయత్నిస్తూ ఉండాది, అంటే దానికి ఒప్పట్లేదన్నమాట.
అన్న బజ్జో ఉన్నా, డిస్టర్బ్ చేయొద్దు. ఏ, డిస్టర్బ్ చేయొద్దు, జోగొట్టు కావాలంటే. ఏంది? 1, 2, 3, 10. నీకు 10 ఒకటే వచ్చు. 10. అన్నం లేపి చెప్పల్లే, చాలులే. అన్న ఏం చేస్తున్నాడు? అన్న ఏం చేశాడు? అన్న ఏం చేస్తున్నాడు?
హస్బెండ్ ఆఫీస్ నుంచి వస్తే ఇంట్లో ఎట్లుంటుందో తెలుసా? ఒక పక్క కొడుకు, ఒక పక్క కూతురు. మీరే చూడండి వాళ్ళ కొట్లాట్లు ఎట్లా ఉంటాయో. దానికైతే మరీ అస్సలు ఒప్పదు.
రైట్. ఏయ్, నన్ను ఎందుకు కొడతావు జంబులారా? రైట్. அப்படி சொல்லக்கூடாது.